అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్కి గమనిక పదేళ్ళు రద్దు అనే ఒక బ్రేకింగ్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. పెన్షనర్స్కి సంబంధించి గమనిక అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తూ ఉన్నాం. సో ప్రతి ఒక్క పెన్షనర్ గుర్తించాల్సిన, గమనించాల్సిన కొన్ని నియమాలు అయితే చూస్తూ ఉన్నాం. సో పదవీ విరమణ చేసిన వారికి సవరించిన బేసిక్ శాలరీ, పెన్షన్ పెన్షన్ను నిర్ణయించడంలో ఫిట్మెంట్ అంశం కీలక పాత్ర అయితే పోషిస్తుంది. ఈ నేపథ్యంలో మంత్రి కీలక ప్రకటన చేయడమే జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరంలో మనకి ప్రక్రియ అయితే ప్రారంభిస్తూ ఉన్నారు. సో ముఖ్యంగా ఈ సిఫారసుల ద్వారా భారీగా పెన్షన్ అయితే పెరగబోతుంది. సో ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఎనిమిదవ వేతన సంఘం దీర్ఘకాలిక ఆందోళనను పరిష్కరిస్తుందని చెప్పి మనకి మంత్రి చెప్పడమే జరిగింది. ముఖ్యంగా ఆర్థికంగా మనకి అభివృద్ధి చేసేందుకు పెన్షనర్స్కి ఈ నిర్ణయం తీసుకోవడమే జరిగింది. ముఖ్యంగా పది సంవత్సరాలకు ఒకసారి మనకి కొత్త వేతన సంఘం అయితే ఏర్పడుతుంది. మనకి పాతది రద్దు చేయడమే జరుగుతుంది ఈ నేపథ్యంలో. సో ఈ ప్రకటన అయితే చూస్తూ ఉన్నాం. అదేవిధంగా మనకి ఈ యొక్క లైఫ్ సర్టిఫికేట్కి సంబంధించి కూడా మనకి కీలక నిర్ణయాలు, మార్పులు అయితే చేయడమే జరిగింది. సో ముఖ ఆధారిత ద్వారా మనకి ఈ యొక్క పెన్షనర్స్కి సంబంధించి ఈ యొక్క పెన్షన్కి సంబంధించి మార్పులు అయితే చేయడం జరిగింది, గమనించగలరు. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next date.